హాయ్ అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. వేసవికాలంలో అందరూ ఇష్టపడేది ఏంటి? మ్యాంగో. ఈవెన్ షుగర్ పేషెంట్లు కూడా అది తినాలని చాలా ట్రై చేస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉండే మ్యాంగోస్. మా ఇంట్లో కూడా ఒక చెట్టు వేశారు. అది ఇప్పుడు ఈ సంవత్సరం మామిడికాయలు వచ్చాయన్నమాట. ఈ సంవత్సరం రాకపోతే వదిలేద్దాం అనుకున్నారు, కానీ బై లక్కీగా ఈ సంవత్సరం మ్యాంగోస్ కాసాయి. అందరి ఇంట్లో చూసి మా ఇంట్లో కూడా ఒక మ్యాంగో ట్రీ ఉంటే బాగుండు, చక్కగా కట్ చేసుకొని తినొచ్చు అని ఫీల్ అయ్యేదాన్ని. యాక్చువల్గా మాకు ఇంకొక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో చాలా మ్యాంగ్ మామిడి చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు, కొబ్బరి చెట్లు, ఇలా చాలా ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి. కానీ అక్కడికి వెళ్ళి కోసుకోలేం కదా ఎప్పుడు. ఇంక ఇంటి దగ్గర ఉంటే ఏంటంటే చూడటానికి బాగుంటుంది, కోసుకొని చక్కగా తినేయచ్చన్న హ్యాపీ. అయితే ఈ సంవత్సరం ఈ చెట్టుకి మామిడి పళ్ళు వచ్చాయి. అవి మా నాన్న పచ్చడి పెట్టే మామిడి పళ్ళని కొన్నాడు, కానీ అవి కాస్త స్వీట్ మ్యాంగోస్ అయిపోయినాయి. ఇంకా పైనే ఉంటే పాడైపోతాయి అని కొన్ని చెట్టు మీదే పండిపోయినాయి. ఇంకా అన్నీ దించిచ్చేసి పండేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ మా అమ్మ కూడా చిక్కం పట్టుకొని కట్ చేద్దామని ట్రై చేసింది. మన లేడీస్ ఏంటంటే మనకు ఆ వర్క్ వచ్చినా రాకపోయినా సరే ఆ పని మనం నేర్చేసుకోవాలని ట్రై చేస్తాం కదా. సో అలాగనే అమ్మ కూడా కొన్ని కట్ చేసింది. మిగిలినవి అన్నయ్య వచ్చిన తర్వాత కోసాడు. సో ఈ ఈ చాలా స్వీట్గా ఉన్నాయి, అంతే చిన్న సైజు ఉన్నాయి. మరి మ్యాంగోస్ పేరేంటో తెలియదు కానీ చిన్న సైజులోనే ఉన్నాయి, పెద్దవేం అవ్వట్లేదు. పండితే కనుక చాలా ఎల్లో కలర్లో ఉంటున్నాయి, తీయగా ఉంటున్నాయి. కొంచెం ఇలా పచ్చిగా ఉంటే కొంచెం పుల్లగా ఉంటుంది, తొక్క మందంగా ఉంటుంది. సో మ్యాంగోస్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ మ్యాంగోస్ ఇష్టం కదా. ఈ సమ్మర్లో ఒక్క షుగర్ పేషెంట్లు అయినా ఒక్క పీస్ అయినా తినాలి అనుకుంటారు. సో మా ఇంట్లో కూడా మ్యాంగోస్ వచ్చాయని నాకు చాలా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకో మొత్తం కోసిన తర్వాత ఇన్ని మ్యాంగోస్ అయినాయి. సో సీన్ ఏంటంటే ఇవి పండేసే వరకు ఉన్నాము, కానీ ఇవి పండిన తర్వాత తినడానికి మేము లేము, అన్నయ్య వాళ్ళు తిన్నారు ఇంకా. సో అట్లీస్ట్ టేస్ట్ అన్నా చూద్దామని చెప్పేసి ఆ చెట్టుకు పండిన రెండు కాయల్ని కట్ చేశాను. ఆ పండినంత వరకు అయితే చాలా స్వీట్గా ఉంది. సో ఫస్ట్ మేమే తిన్నామన్నమాట. ఉగాదికి ఒక మ్యాంగో కోసారు, ఆ తర్వాత అన్నయ్య ఒక మ్యాంగో టేస్ట్ చేశాడు, తర్వాత మేమే ఇంకా ఈ మ్యాంగో టేస్ట్ చేసింది. చాలా టేస్టీగా ఉంది. ఇంకా వీడియో కట్ చేస్తే మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా జున్ను పాలు ఇస్తారనమాట. మేము వెళ్ళినప్పుడు అని కాదు కానీ మా మేము వెళ్ళక ముందే ఇస్తారు. సో మా వదిన ఏం చేస్తుందంటే మా కోసం కూడా కొన్ని అట్టు పెట్టుతుంది, ఫ్రిడ్జ్లో ఉంచుతుంది. అక్క వెళ్ళినప్పుడు కానీ నేను వెళ్ళినప్పుడు కానీ ఇవి తింటామని చెప్పేసి తను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంది. సో జున్ను పాలు ఎలా కాసుకోవాలి అందరికీ తెలుసు కదా, కానీ ఇక్కడ ఆవు పాలు అనమాట. అందుకే అంత ఎల్లో కలర్లో ఉన్నాయి. ఆవు పాలు రేర్గా దొరుకుతాయి కదా. సో జున్ను పాలు వచ్చాయి.
వీటిల్లో డి విటమిన్ ఎక్కువగా ఉంటుంది అంటారు. మన న్యాచురల్గా సూర్యుడి నుంచి వచ్చే డి విటమిన్ ఈ ఆవు పాలు జున్నులో మాత్రమే దొరుకుతుంది. సో అలా దొరికినప్పుడు మనం తినేసేయాలి కదా. సో మాకు జున్ను అంటేనే చాలా ఇష్టము. సో ఇందులో ఆవు పాల్లో డి విటమిన్ కూడా ఉంటుంది. సో టేస్ట్ కూడా బాగుంటుంది, కానీ ఎల్లో కలర్లో ఉంటుంది. మనకి గేదె పాలు జున్నేమో వైట్ కలర్లోనే ఉంటుంది కదా ఉడికిన తర్వాత. సో ఇది ఎల్లో కలర్లో ఉంటుంది. మంచిగా ఉడికిపోయింది. సో ఆ ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా, నేను అది ఏమి డీటెయిల్గా చెప్పట్లేదు. సో ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ లేకుండా గట్టిగా ఉంటే కొంచెం చల్లారిన తర్వాత అయినా తిన్నా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. దేవాంశకి అంతగా అలవాటు లేదు, కానీ ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాను నేను. సో అందరికీ బౌల్స్లో సర్వ్ చేసేసుకొని ఈరోజు ఎమ్మి ఎమ్మిగా జున్ను తినేస్తున్నాం అన్నమాట. నేను ఫస్ట్ టైం ఆవు పాలు జున్ను తినటం ఇదే ఫస్ట్ టైం. చాలా టేస్టీగా ఉంది. జున్ను అంటేనే టేస్టీ కదా, ఎవరైనా టెంప్ట్ అయిపోతారు. జున్ను అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఆవు పాలు జున్ను దొరికితే కనుక ట్రై చేయండి. డి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది. పిల్లలతో కూడా తినిపించేసాము.
ఎలా ఉంది జున్ను, నచ్చిందా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel.
Thank you.
Thank you for watching.